హుస్నాబాద్ పట్టణంలోని భవితా సెంటర్లో డిజేబుల్ డే సందర్భంగా జడ్జ్ రేవతి వికలాంగుల పిల్లలకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ భవితా సెంటర్లో పిల్లలకు చదువు చక్కగా నేర్పించి ఉన్నత స్థాయిలో ఉపాధ్యాయులు కృషి చేయాలని అన్నారు. భవితా సెంటర్కు ఎలాంటివి అవసరం ఉన్నా తమకు సమాచారం ఇవ్వాలని ఉపాధ్యాయులను కోరారు. కోర్టు ద్వారా, అడ్వకేట్ల ద్వారా సహాయం చేస్తామని అన్నారు. పిల్లలతో ముచ్చటించి చదువు ఎలా నేర్పిస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. పాఠశాల అంతా తిరిగి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ మనీలా, అడ్వకేట్స్ కనోజ్ రామకృష్ణ, కిరణ్, శ్రీదేవి, ఉపాధ్యాయులు వీరారెడ్డి, భవితా సెంటర్ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
కాకుండా చదువు నేర్పించి 5 మెంబర్స్ని 10th class pass చేయించారు. మీకు మీ సేవలు ప్రశంసనీయం. సో అంత తెలియదు పిల్లలకి, కొంచెం ఏజ్ వస్తే కానీ వాళ్ళకి ఇది స్పెషల్ చైల్డ్ అనేది తెలియదు. కొంచెము మీరే కొంచెం చూసి ఊర్లలో క్యాంప్స్ అలా కండక్ట్ చేసి ఏదన్నా వాళ్ళకి అవగాహన కల్పించి నార్మల్ చైల్డ్కి స్పెషల్ చైల్డ్కి కొంచెం డిఫరెన్స్ ఇలా ఉంటుంది అనేది చెప్పినా కొంచెం తొందర చిన్న ఏజ్లో నేర్పిస్తే వాళ్ళకు కూడా తొందరగా ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళకి మామూలు పిల్లలతో కలవకుండా సపరేట్గా ఉండి కొంచెం కొంతమంది పిల్లల్ని ఒక ఏజ్ వచ్చాక నార్మల్ చిల్డ్రన్తో కలిపి చదువు చెప్పించడం అలా కూడా విన్నాను నేను. ఈ పిల్లల్ని చూస్తే చాలా అమాయకంగా చాలా సంతోషంగా ఉన్నారు. వీళ్ళు మెంటల్లీ ఛాలెంజ్డ్ కాదు, వీళ్ళకి మెంటల్గా స్ట్రాంగ్గా తయారు చేయాలి వీళ్ళని.
మన ఇక్కడ ఉన్నటువంటి మన అడ్వకేట్ గారు అయినటువంటి శ్రీదేవి గారు కొంతమంది మిత్రులను సమీకరించి వారి ద్వారా మన పాఠశాలకు సంబంధించినటువంటి ఒక వాటర్ ప్యూరిఫైయర్ మరియు కొన్ని దుస్తులను పంపిణీ చేయడం జరిగింది. ఫ్రూట్స్ మరియు ఒక టీవీని, తర్వాత కంప్యూటర్ సిస్టమ్, కంప్యూటరు, తర్వాత ప్రింటర్ కూడా వారు అందజేయడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ డిసేబుల్ డే కొని మనకు ఇక్కడ 3 పాఠశాలలు ఉంటాయి మేడం, పిఎం శ్రీ స్కూల్స్ అని చెప్పి, ఒకటి జిల్లెలగడ్డ సోషల్ వెల్ఫేర్ స్కూలు, మరియు ఇంకొకటేమో ఇక్కడ మోడల్ స్కూలు, ఇంకొకటి గర్ల్స్ హై స్కూలు. ఈ 3 పాఠశాలల నుంచి ఈ మైకు కూడా ఒకటి మేము సమకూర్చుకోవడం జరిగింది. పిల్లలకు మాకు సాధ్యమైనంత వరకు వారిని మేము ముందుకు తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాము. మాకు కూడా మీ వైపు నుంచి గతంలో ఉన్నటువంటి జడ్జి మేడమ్స్ సార్ వాళ్ళు కూడా ప్రతిసారి సందర్శించి ఇంకా మాకు ఇంకా వీళ్ళకు మేము సర్వీస్ చేయాలని మమ్మల్ని ఉత్తేజపరిచినందుకు మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఇంకా ఈ రోజున మనం పురస్కరించుకుంటే ఈ మెంటల్ హెల్త్ డే అనేది 1992 నుంచి దీన్ని నిర్వహించడం జరుగుతుంది. వాస్తవంగా అసలు సమాజంలో ఈ పిల్లలే కాదు, చాలామంది మానసికమైనటువంటి బాధలతో అంటే వ్యాధిగ్రస్తులు ఉన్నారు. అయినా మనం ఇక్కడ చూసినట్లయితే వీళ్ళే సంతోషంగా ఉన్నారు. బయట ఉన్న వ్యక్తులేమో వాళ్ళు రకరకాలుగా ఉన్నవి లేనివి బాధలు కల్పించుకొని బాధలు పడుతున్నారు. వీళ్ళకు ఒకటే ప్రపంచం, మేము రావడం, వాళ్ళకి చెప్పడం, వాళ్ళు నేర్చుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. వాళ్ళు కూడా రేపు బయటికి వెళ్ళినాక కనీసం వాళ్ళకు వాళ్ళు సర్వైవ్ కావాలని చెప్పి మేము కోరుచున్నాము. ఈ సందర్భంగా టీచర్గా స్కూల్ అసిస్టెంట్ జెడ్పిహెచ్ఎస్ బాయ్స్లో నరసింహులు గారు అని పనిచేస్తున్నారు. వారు వారి.